Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అదేంటి పవన్, నేషనల్ లెవెల్లో ఎందుకు మరి ఆ పేరు కూడా చేర్చలేదు అని మీరు అడగచ్చు. అది నేను కొత్తగా చేర్చేదే ఉంది, చేర్చకపోయినా పెద్ద ఫరక్ పడేది ఏం లేదు కాబట్టి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రిపోర్ట్ మనం చూసుకుంటే చాలు. బట్ నేషనల్ లెవెల్లో as per the India Today survey ప్రకారం చూసుకున్నట్లయితే ninety nine point nine percent next కూడా నాలుగోసారి ప్రధానిగా మన నరేంద్ర మోడీ గారే ఉండబోతున్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతోంది. అండ్ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుంటే కూటమి, ఎన్డీఏ కూటమి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ కూటమి ఉంటుంది. అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం తెలంగాణలో Congress has fair chances to coming back to power but with tough fight from B J P. అంటే ఇక్కడ బీఆర్ఎస్ అనేది ఇక అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో అసలు వైసీపీ ఊసు అనేదే లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఇది India Today mood of the nation survey ఇచ్చినటువంటి రిపోర్ట్. సరే, కొన్ని కారణాలు తీసుకుందాం, ఏ విధంగా అవుతుంది అనేది. ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో లెక్కకు మించినటువంటి ఆరోపణలు అనేక ఉన్నాయి. ప్రజల్లోకి ఇప్పటికే బలంగా వెళ్ళాయి. ప్రజలు ఏంటనేది చూస్తున్నారు. అభివృద్ధి అనేది, కంపెనీలు పెట్టుబడులు రావడం అనేది, ఉపాధి కల్పన, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కల్పన, సంక్షేమం ఏ విధంగా జరుగుతోంది, ఇవన్నీ చూస్తున్నారు. ఆరోపణలు ఉన్నాయి, ఆరోపణలు లేకపోలేదు, అలసత్వము లేకపోలేదు. సో దాన్ని ఏంటంటే కర్రు కాచి వాత పెడుతున్నట్టుగా కర్రు కాల్చి వాత పెడుతున్నట్టుగా ప్రతి దాంట్లోనూ కూడా ప్రభుత్వానికి చురకలు వేస్తూనే ఉన్నారు. ప్రభుత్వానికి మార్పు తెచ్చుకునే విధంగా మార్పు అనేది మేబీ కొన్ని విషయాల్లో స్లోగా, కొన్ని విషయాల్లో చాలా స్పీడ్గా అనేది కనిపిస్తోందని ప్రజల యొక్క అభిప్రాయం. ఇదే ఆ సర్వేలో వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారి గురించి చూసినట్టయితే సర్వే ప్రకారం not effective. ముఖ్యంగా అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది, ప్రతిపక్ష హోదా కోసం కోర్టు మెట్లు ఎక్కడం, గతంలో చేసినటువంటి వ్యాఖ్యానాలు, ముఖ్యంగా అసెంబ్లీలో ఉండి ఆయనకున్నటువంటి ఇరవై మూడు సీట్లలో ఒక నలుగురిని ఐదుగురిని లాగేస్తే ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, కానీ నేను అలా చేయను అనేటువంటిది మాట్లాడుతూ ఇప్పుడు వచ్చి పదకొండు సీట్లు మాత్రమే ఉన్నప్పటికీ కూడా నాకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు, ఇచ్చి తీరాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే అంటూ సరికొత్తగా మాట్లాడుతూ కోర్టు మెట్లు ఎక్కడం, ఇవన్నీ. సరే, కోర్టు మెట్లు ఎక్కారు, బాగానే ఉంది. అప్పటి వరకైనా తీర్పు అక్కడి నుంచి వచ్చిందా లేదంటే స్పీకర్ చేతిలో పెట్టారా అనేది పక్కన పెడితే అట్లీస్ట్ దానికి సంబంధించి అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలోనన్న వాదన వినిపిస్తారా అంటే ఆయన రావడం కాదు సరికదా, ఉన్న పది మంది ఎమ్మెల్యేలను కూడా అసెంబ్లీకి వెళ్ళనివ్వడం లేదు. ఇది జరుగుతుంది. ఇంకొక పక్కన శాసన మండలిలో దీనికి పరస్పర విరుద్ధంగా ఇక్కడ పదకొండు మందే గెలిచాం, మనకు అధికారం లేదు కాబట్టి సభలకు ఎందుకు వెళ్ళాలి అనేటువంటిది ఇక్కడ ఆలోచన అయితే, శాసన మండలిలో మనకి ఎలాగో బలం ఉంది కదా, అక్కడ ఎందుకని చెప్పి మనం వాదన చేయకూడదు, అక్కడ ఉన్నట్టు వాళ్ళని పంపించండి అని చెప్పి అక్కడ.
ఇవన్నీ. అలాగే గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇప్పటికీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆరోపణలు, ఇంకా తప్పులు, ఇవన్నీ కలిపి ప్రజల్లో ఆయన మీద ఖచ్చితంగా నెగిటివ్ ఇంపాక్ట్నే క్రియేట్ చేశాయి. పాజిటివిటీ అనేది ఎక్కడ కనిపించట్లేదు. సో ఎన్నికల సంబంధించి ఎన్నికలకు సంబంధించి చూసినప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ టైం కూడా కూటమే అధికారంలోకి వస్తుంది. వైఎస్ఆర్సీపీ కలలు కళ్ళైపోయినట్టే. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటిది. ఇక తెలంగాణది చూసుకుంటే ఇక్కడ మిక్స్డ్ ఒపీనియన్ అనేది కనిపిస్తోంది. అందులోనూ ముఖ్యంగా India Today Mood of the Nation సర్వేలో ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూసినట్లయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి టఫ్ ఫైట్ అనేది ఉంటుంది, బట్ పవర్లోనే ఉంటుంది. పవర్ రిటైన్ చేసుకుంటుంది ఖచ్చితంగా ఎన్నికల్లో మంచి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ టఫ్ ఫైట్ అనేది ఉంటుంది, అది ఏ క్షణమైనా మారచ్చు. ఎందుకంటే ఇంకా రెండున్నరేళ్ళు ఉంది కాబట్టి ఎలక్షన్స్కి తెలంగాణలో హండ్రెడ్ పర్సెంట్ చేంజెస్ అనేవి అటు ఇటు ఖచ్చితంగా అవ్వచ్చు. సో ఈ లెక్కను తీసుకున్న ఇప్పుడున్నటువంటి అభిప్రాయం ప్రకారం తీసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనితీరు బాగానే ఉన్నప్పటికీ అత్యంత లోపభూయిష్టమైనటువంటి పనులు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఒక పక్కన చాలా వ్యాలిడ్ అయినటువంటి ప్లస్ పాయింట్స్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పైకి తీసుకొస్తున్నారు. ప్రజల్లో దాని మీద మంచి ఇంపాక్ట్ అనేది కనబడుతుంది, అందరిలో కూడా కనబడుతుంది అన్న వెంటనే ఇంకొక సమస్య ఏదో ఒకటి రావడం, దాంట్లో ఇరుక్కుపోతూ ఉండడం, ఇది జరుగుతున్నటువంటిది. సో దీంట్లో అధిష్టానం తప్పు కూడా ఉంది. రేవంత్ రెడ్డిని స్వతంత్రంగా పని చేసుకొని ఇవ్వడం లేదు అన్నది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అది గట్టిగా మైనస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్కి ఈ రెండిటితో పోటీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి పోటీ ఎవరి నుంచి అంటే బీజేపీ నుంచే గట్టి పోటీ ఉంటుంది. అంటే ఈసారి బీఆర్ఎస్కి ఇప్పుడు వచ్చినటువంటి సీట్లు కూడా రావు, ఖచ్చితంగా బీజేపీ బలంగా పుంజుకుంటుంది తెలంగాణలో అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో బీఆర్ఎస్కి కూడా ఈసారి అధికారం అనేది అందని ద్రాక్షే. ఇప్పటికీ ఏదో ఆరోపణలు వీటి మీద వెళ్తున్నాం అనుకుంటున్నారు, కానీ ఎంతలా కూరుకుపోతున్నారో లోపలికి వాళ్ళకి తెలియడం లేదు. అలాగే గత పదేళ్లలో వాళ్ళ ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు, ఫోన్ ట్యాపింగు, గొర్రెల స్కాము, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా ఉన్నాయి. ఈ రేసింగ్ అని ఇంకోటని వీటిలో జరిగినటువంటిది, ఈ విచారణలు ఏవైతే సాగుతున్నాయో అవి అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడి బయటపడి ఇప్పుడే కక్కలేక మింగలేక అన్నట్టుగా ఎదురుదాడులు చేసుకుంటూ, కొన్నిసార్లు మంచి పాయింట్లే లేవనెత్తుతూ, వ్యాలిడ్ పాయింట్లే లేవనెత్తుతూ, కొన్నిసార్లు మాత్రం సెల్ఫ్ గోల్డ్ వేసుకుంటూ వెళ్తూ ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోయారు. కేవలం బీఆర్ఎస్ కార్యకర్తలకి తప్ప మిగతా వాళ్ళు ఎవరిలోనూ కూడా బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి ఒపీనియన్ ఎక్కడా లేదు. ఇక బీజేపీ ఉన్న పది సీట్లే, పద తొమ్మిది సీట్లు ఉన్నాయి కదా వాళ్ళకి, ఈసారి గెలిచింది, అక్కడికే ఆగిపోతారనుకుంటే లేదు, చాప కింద నీరులా విస్తరిస్తున్నటువంటి క్రమం కనిపిస్తోంది. ఎందుకు అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు చేస్తున్నటువంటి రాజకీయమే బీజేపీకి బలం అవుతోంది.
దానికి తోడు వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు, నిన్నటికి నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి సంబంధించిన ప్రచారంలో రేవంత్ రెడ్డి అలాగే మిగతా నేతలు చేసినటువంటి ప్రచారం, చేసినటువంటి వ్యాఖ్యలు, తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ కూడా ఒక ముద్రను వేసేశాయి. సో ఆ ముద్ర ఇప్పుడు బీజేపీకి బలీయంగా పనికొస్తుంది. దాంతో సెంట్రల్లో పవర్లో ఉండడం అనేది, మళ్ళీ మోడీ గారే వస్తారు అంటే ఎస్ తెలంగాణని ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే బీజేపీ కూడా ఉండాలి గట్టిగా అనేటువంటి ఉద్దేశం. సో ఇక్కడ పవర్ కాంగ్రెస్ పార్టీ రీటైన్ చేసుకుంటుంది అని తెలంగాణలో చెప్తున్నప్పటికీ కూడా బీజేపీకి కూడా ఛాన్సెస్ ఉన్నాయనేది తెలుస్తున్నటువంటి ఇంకొక అంశం. ఇక జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారికి తిరుగులేదు, ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు. ఈసారి మేబీ మొన్నొచ్చినటువంటి రిజల్ట్సే ఈసారి పునరావృతం అవుతాయా అంటే బీజేపీకి ప్లస్ are minus ఇంకొక ట్వంటీ సీట్స్, అంటే వాళ్ళ బలం సొంతంగా ఉండేటువంటి విధంగా ఉన్నప్పటికీ కూటమి మాత్రం తప్పదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అందులో బలీయమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఈసారి అనేది. ఇక ఈ మధ్యలో ఎన్నికలకి ముందే ఏమన్నా గనక ఈ నియోజకవర్గాల పునర్విభజన అనేది జరిగితే మాత్రం చెప్పలేనటువంటి పరిస్థితి, సొంతంగానా కూటమిగానా అనేటువంటి పాయింట్. రెండోది ఇక కాంగ్రెస్ పార్టీ ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఈవెన్ ఇండియా టుడే సర్వే ప్రకారం కూడా తీసుకున్నప్పటికీ ఎంత మాట్లాడుకు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది కాంగ్రెస్ పార్టీ గురించి అనేది ప్రజలు చెప్తున్నటువంటి విషయం. ఇది ఉన్నటువంటి సర్వే రిపోర్ట్ డీటెయిల్స్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.